మారేడుమిల్లి నుండి వలసంపేట వాటర్ ఫాల్కి వెళ్ళే దారిది. వలసంపేట వాటర్ ఫాల్ రెండు దారులు అయితే ఉన్నాయి. ఒకటైతే వర్షం పడినప్పుడు మట్టి రోడ్డుగా ఉంటుంది, వెళ్ళడం ఇబ్బంది అంటే ఈ రోడ్లో రెండో రూట్లో వచ్చాం. నిజానికి ఈ రూట్లో జర్నీ చాలా బాగుంది. వర్షం వాటర్ ఫాల్ వెళ్ళే దారిలో ఇంత అందమైన ప్లేస్లు ఉంటాయని ఇప్పుడు దాకా తెలియదు. మారేడు నుంచి ఇరవై కిలోమీటర్ లోపల దాకా వచ్చాం. ఈ రోడ్లో జర్నీ చేయాలంటే కారు కన్నా బైకే చాలా ఈజీ. ఎందుకంటే కరెక్ట్గా ఈ రోడ్డు కారు వెళ్ళేంత రోడ్డు మాత్రమే ఉంది. వెళ్ళే దారిలో గమ్మున ఈ రోడ్డు పక్కన చిన్న గుంతలో కన్నా టైర్ దిగింది అంటే మళ్ళీ బయటకు వెహికల్ లాగా మారేడు నుంచి వెహికల్ తీసుకుని రావాలి. కాబట్టి బైక్ అయితే చాలా ఈజీ. కానీ వ్యూ అయితే చాలా బాగుంది. ఇంతకుముందు గుడిసె అన్నీ ఎక్కాను కానీ గుడిసె కొండ కన్నా వెళ్ళే దారిలో ఈ కొండ వ్యూ అయితే చాలా బాగుంది. బైక్ మీద చాలా ఈజీ. వెళ్ళే దారిలో చిన్న చిన్న ఊర్లు కనిపించాయి. ప్రతి ఊర్లో పది కుటుంబాల కంటే ఎక్కువ లేవు. కానీ మారేడు నుంచి ఇరవై కిలోమీటర్ లోపలికి వచ్చి ఇంత చిన్న ఊర్లో ఎలా ఉంటారో అర్థం కావట్లే. వీళ్ళకి ఏమన్నా కావాలని మళ్ళీ ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ మారేడు వచ్చి అన్నీ కొనుక్కోవాలి. కానీ ఇంత లోపలికి ఉండటం ఎలా అర్థం కాలేదు.